గోవిందా, నీ సేవలో ఉండే అదృష్టం, నీ పేరుని జపించే జన్మ, అదే నాకు లభించిన మహాభాగ్యం. నీ దివ్య దర్శనమే నా ప్రాణానికి పరమానందం. ఈ జన్మలోనైనా, వచ్చే జన్మలోనైనా నీ చరణ సేవ తప్ప మరే కోరిక లేదు. నీ మన్నన నా మహాసంపద, నీ కరుణ నా జీవన శ్వాస, నీ చిత్తమే నా ధర్మం. వెంకటేశ్వరా, నేను నీ భక్తురాలిని. ఇది గర్వం కాదు, నా జీవితపు మహావరం. అమ్మా, నా మాట నువ్వు వింటున్నావని నాకు తెలుసు. నా సందేహాలని, నా కోర్కెల్ని, నా దుఃఖాలని అన్నీ నీ వద్దనే ఉంచుతున్నాను. అమ్మా, నువ్వే స్వామిని పిలువు. శ్రీనివాసా, ఈ బిడ్డ మనదే, తనని చూసుకోవలసిన బాధ్యత కూడా మనదే అని చెప్పు. నా నడకకి మీరే మార్గం చూపించండి. నా హృదయంలో మీ నామాన్ని నింపండి. నేను ఎక్కడ ఉన్నా మీరు నాతో ఉండండి. అమ్మా, మీ చరణాలే నాకు విశ్వాసం, మీరే నా ధైర్యం, మీరే నాకు మార్గం చూపించండి. అమ్మా, నన్ను విడిచిపెట్టవద్దని స్వామికి చెప్పండి. నా ఇంటికి శాంతిని ఇవ్వండి, నా జీవితానికి దారి చూపండి, నా మనసుకి భక్తిని ఇవ్వండి. అమ్మా, ఎప్పుడూ తోడుగా ఉండండి. శ్రీనివాస, నేను నీ ఎదుట నిలబడ్డాను స్వామి. ఏం అడగాలో కూడా తెలియడం లేదు. కన్నీళ్లు వస్తున్నాయి. కానీ ఇవి బాధతో వస్తున్న కన్నీళ్లు కాదు, నేను నీకు దగ్గరగా ఉన్నాననే సంతోషం. నిన్ను చూస్తే చాలు, మాటలు ఆగిపోతాయి. నీ కళ్ళల్లో ఉన్న ఆ కరుణ నా మనసు మొత్తాన్ని తాకుతుంది. నేను పెద్ద భక్తురాలిని కాకపోవచ్చు, కానీ నా హృదయం ఎప్పుడూ నీ వైపే తిరుగుతుంటుంది. నాకు కష్టమొచ్చిన ప్రతిసారీ మొదట గుర్తొచ్చేది నీవే. నీ శంఖం రక్షణ, నీ చక్రం ధైర్యం, నీ చిరునవ్వు కరుణ, నీ దృష్టే మోక్షం. నువ్వు ఇంత దివ్యంగా ఉంటావు, కానీ నీ బిడ్డల దగ్గరను చూడడానికి వచ్చినప్పుడు మాత్రం సరళంగా వస్తావు. స్వామీ, నా జీవితంలో ఉన్నవన్నీ నీ చేతిలో ఉన్నాయి. నేను ఎక్కడ తప్పిపోతానో నాకు తెలియదు, కానీ నువ్వు చూసుకుంటావని నమ్మకం ఉంది. కొన్నిసార్లు నేను నీపైన కోపం తెచ్చుకుంటాను. ఎందుకు నాకే ఇలా అని అడుగుతాను. కానీ కొద్దిసేపటికి గుర్తుకొస్తుంది, నీవు ఎప్పుడూ తప్పు చేయవు అని. నేను ఏదైనా కోల్పోతే అది నువ్వు దాని నుంచి నాకిచ్చిన రక్షణ. నేను ఏదైనా పొందితే అది నీ కరుణ. స్వామీ, నిన్ను వర్ణించడానికి వాక్యాలు చాలవు. నీ రూపం గురించి ఆలోచించగానే మనసు సంతోషంతో నిండిపోతుంది. తిలకంలోని తేజం ఆకాశంలా, కళ్ళల్లోని కరుణ తల్లిలా, చరణాలలో శాంతి గంగాజలంలా, చేయి ఎత్తినప్పుడు రక్షణ స్వరూపంలా ఉంటావు. ఎవ్వరూ అర్థం చేసుకోకపోయినా నువ్వు అర్థం చేసుకుంటావు. ఎవరు వదిలి వెళ్ళినా నువ్వు ఎప్పుడూ నన్ను వదలవు. శ్రీనివాసా, ఇది నా విన్నపం. నా హృదయంలో నీ పేరు ఉండాలి. నా నడక నీ దారిలో ఉండాలి. నా చివరి ఊపిరిలో నీ నామం ఉండాలి. గోవిందా గోవిందా గోవిందా. పర్వతాల మీద సన్నగా ఎగిరే ఈదురుగాలి, తిరుమల నడుమన మోగే గంటల శబ్దం, దూరంగా వినిపించే గోవింద పలుకులు. మన హృదయం ఒక్కసారిగా నిండిపోతుంది. ఆ శబ్దం మన ఆత్మను కదిలిస్తుంది. గర్భగుడి ముందు నిలబడతాం. చీకటిగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. కానీ మనసు మాత్రం వెలుగులతో నిండిపోతుంది. ఒక్క క్షణం హారతి వెలుగుల మధ్య మెరిసిపోతూ స్వామి కనిపిస్తాడు. మొదట కనిపించేది ఆయన పాదాలు. అక్కడే మన బాధలన్నీ ఆగిపోతాయి. అక్కడే మన భారం మొత్తం దిగిపోతుంది. పైకి చూస్తే పద్మావతి అమ్మ వక్షస్థలాన నిలుచుంది. తల్లి ప్రేమలా మనల్ని కప్పి తీసుకుంటుంది. ఒక చేతిలో శంఖం, శాంతికి సంకేతం. మరొక చేతిలో చక్రం, రక్షణకు హామీ. మరొక చేయిలో ఆశీర్వాదం, భయపడకు, నేను ఉన్నా అనే మాట. మరొక చేయి కోరిక మంచిదైతే నేను తీరుస్తా అని చెప్పే అభయం. ఆ మాట వింటే మన కన్నీళ్లు మనకు తెలియకుండానే పడిపోతాయి. ప్రశాంతంగా ఉండే ముఖం, కరుణతో చూసే చూపు. ఆ చూపులో కోపం లేదు, తీర్పు లేదు. అరుదైన ప్రేమ మాత్రమే ఉంది. ఆ కన్నులు మనతో మాట్లాడతాయి, మళ్ళీ పాపం చెయ్యకు, తప్పు చెయ్యకు అని చెప్పినట్లుగా. అది వినగానే మన గుండె చెప్తుంది, స్వామీ, నేను నీ బిడ్డని, మంచి మార్గంలో నడిచే శక్తిని నువ్వే ప్రసాదించు అని. కిరీటం చూస్తే తెలిసేది భూమి, ఆకాశం, లోకం, లోకాతీతం అన్నీ ఆయనే అని. తిలకం చూస్తే తెలిసేది మనకు మార్గం ఒక్కటే ఉంది, స్వామి పాదాలు మాత్రమే అని. చివరిగా మన మనస్సు స్వామితో చెప్పే మాటలు: స్వామీ, నాకేమీ అర్థం కాదు. వేదాలు తెలియవు, మంత్రాలు రావు. నాకు తెలిసిందల్లా ఒకటే, మీరు ఉన్నారు. మీ ముందుకు వస్తే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. శరణు. గోవిందా గోవిందా.
శ్రీనివాస, మాకు తెలుసు నీవు మా మాటలన్నీ వింటున్నావని, నీవు ఎక్కడో లేవు, మా దగ్గరే ఉన్నావు అని. మాకు దారి తెలియని రోజుల్లో చేయి పట్టుకుని నడిపించే నాన్నవు నీవే. ఏం తినాలో, ఎలా ఉండాలో ఏమీ తెలియనప్పుడు మాకేం కావాలో చూసుకునే అమ్మవు నీవే. మా కళ్ళల్లో నీళ్లు చూసి ఏమైందిరా అని అడిగే స్నేహితుడివి నీవే. మా చిన్న చిన్న విజయాలకు కూడా మాకన్నా ఎక్కువ సంతోషపడే అన్నవు నీవే. మమ్మల్ని ఎగతాళి చేసిన వాళ్ళ నుంచి మా చివరి నిట్టూర్పు వరకు నిశ్శబ్దంగా కాపాడే రక్షకుడివి నీవే. మాటలు రాకపోయినా మా ఊపిరి కూడా ప్రార్థనగా మార్చే దయావంతుడివి. గుండెల్లో ఉండే బాధను అర్థం చేసుకునే లోకనాయకుడివి. అమ్మని పిలిస్తే భరోసా, నాన్నని పిలిస్తే ధైర్యం, స్నేహితుడిని పిలిస్తే చిరునవ్వు. కానీ నిన్ను పిలిస్తే సమాధానం, సమస్త మనసులకు సమాధానం. నేను ఉన్నాను అని నువ్వు చెప్పే ధైర్యం. గోవిందా, నీ దయే మా ప్రాణం, నీ తోడే మా బలం, నీ పేరే మాతో ఉంటే మాకేం లోటు లేదు స్వామి. గోవిందా గోవిందా. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ, మా మనసుల్లో వెలుగుగా నిలిచే దేవా, నీ నామంతో మా ప్రయాణం మొదలవుతుంది. గోవిందా, నీ నామం జపించగానే మనసుకు వచ్చే ప్రశాంతత, భరోసా, దీవెన మా జీవితానికి నిలువెత్తు అండగా నిలవాలి. ఏడుకొండలపైన నిలుచున్న దేవా, నీవు మా అడుగులకు దారి చూపాలి. మా ఇంటికి శాంతిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని నింపాలి. నీ నామమే మాకు శ్వాస, నీ దీవెనే మాకు బలం. శ్రీ వెంకటేశ్వర శరణం శరణం. గోవిందా గోవిందా. ఓం నమో వెంకటేశాయ. ఏడు కొండలు, ఏడు రోజులు, ఏడు లోకాలు, ఏడు జన్మలు, ఏడు శక్తులు, ఏడు ఆశీర్వాదాలు. వెంకటేశ్వర స్వామి ఎందుకు ఈ ఏడు కొండలపైన నిలబడి ఉన్నాడో తెలుసా? మన జీవితం ఒక రోజు కాదు, ఏడు దారులు, ఏడు శ్వాసలు, ఏడు కాలాలు అనుభవించాలి. అందుకే స్వామి కూడా మనల్ని కాపాడడానికి ఏడు కొండలపైన నిలబడి ఉన్నాడు. వారంలో ఏడు రోజులు ఉన్నట్లుగా స్వామి మనకు ప్రతిరోజు ఒక దీవెననిస్తున్నాడు. సోమవారం శాంతి, మంగళవారం ధైర్యం, బుధవారం జ్ఞానం, గురువారం గురు కటాక్షం, శుక్రవారం సంపద, శనివారం రక్షణ, ఆదివారం ఆరాధన. ఆయన కరుణ భువిలో మాత్రమే కాదు, ఏడు లోకాలపై నుండి భక్తుని గుండె దాకా ప్రవహిస్తుంది. అందుకే స్వామిని చూసిన క్షణంలో మనసు తెలియని శాంతి పుడుతుంది. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనసు, ఆత్మ ఈ ఏడు శక్తులను కలిపి నిలిచిన రూపమే మన శ్రీనివాసుడు. మనం ఒక అడుగు దగ్గరైతే స్వామి ఏడు అడుగులు మన వైపు పరిగెత్తుకొచ్చే దయామూర్తి. ఏడు కొండలు ఆయన స్థలం కాదు, ఏడు కోట్ల ఆశీర్వాదాలు దాచిన ఆయన సింహాసనం. అందుకే ఏడు కొండలపైన నిలబడి ఉన్న స్వామి మన జీవితంలోని ఏడు ఆటంకాలను తొలగించి ఏడు దారులలో వెలుగులు చూపిస్తాడు.
మీరు అడుగుతారు, స్వామి ఎందుకు ఈ ఏడు కొండల పైన నిలబడిపోయాడు అని. నిజానికి నేను నిలబడలేదు, నీ ప్రేమ నన్ను నిలబెట్టింది. ఏడు కొండలు అనేవి రాళ్ళు కాదు, నీ మనసులో ఉన్న ఏడు మంచి గుణాలకు ప్రతిరూపాలు. శాంతి, విశ్వాసం, ధైర్యం, ధర్మం, భక్తి, కరుణ, నమ్మకం. నేను ఈ ఏడు గుణాలను కాపాడడానికి, నీ జీవితం నుంచి చెడు దూరం చేయడానికి ఈ పవిత్ర శిఖరం పైన నిలబడి ఉన్నాను. నీ పిలుపు భూమి మీద పుడుతుంది, కానీ నా కరుణ ఏడు లోకాలపై నుండి నీ హృదయానికి చేరుతుంది. అదే భక్తికున్న గొప్పతనం. నేను ఎందుకు నిలబడి ఉన్నానంటే, నీవు పడిపోతే ముందుగా పట్టుకోవాల్సింది నేనే. అందుకే కూర్చోలేను, నిలబడే ఉన్నాను. ఏడు ఆటంకాలు నీ దారిలో ఉన్నా ఏడు అడుగులు ముందులో నేనున్నాను. నిన్ను కాపాడే శక్తి, నిన్ను నడిపే వెలుగు, నిన్ను ఆశీర్వదించే చెయ్యి, అన్నీ నేనే. నీ జీవితం ఏడులోనే నడుస్తుంది. అందుకే నేను ఏడు కొండలపైన నిలబడి ఉన్నాను.